Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. Hello friends, good morning. Please లై వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఎవరన్నా కొత్తగా చూస్తుంటే. ఈరోజు వచ్చేసి పదహైదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరకు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First and first quality top and top rate వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది ఈ తిరుపతి మార్కెట్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో చివరి వరకు అయితే చూసి లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అయితే మీకు వీడియో అయితే అందుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు.